టీబీ డ్యామ్కు సంబంధించిన ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కానీ, ఇరిగేషన్కు సంబంధించిన అటువంటి డిఈ కానీ, జేఈలు కానీ, టెక్నీషియన్లు కానీ వీళ్ళందరితో కలిసి మంచినీళ్ల సరఫరాకు సంబంధించి, తాగునీళ్లకు సంబంధించిన మంచినీటి సరఫరా, అలాగే రైతుల కోసం సాగు చేసుకోవడానికి నీళ్లు ఎలా వస్తాయి ఈ సీజన్లో అన్న విషయం మీద పూర్తి స్థాయి రివ్యూ చేశాం. టీబీ డ్యాంలో నీళ్లు తగినంతగా వస్తా ఉన్నాయి. వర్షాలు కూడా పెరిగే అవకాశం ఉండి మరిన్ని నీళ్లు చేరే అవకాశం ఉందనే వార్తలు మనకు వస్తున్న సందర్భంలో రేపు కానీ ఎల్లుండి కానీ ముహూర్తాన్ని దృష్టిలో పెట్టుకుని టీబీ డ్యాం గేట్లు ఎత్తేస్తారు. టీబీ డ్యాం గేట్లు ఎత్తేసిన తర్వాత సుమారుగా 250 కిలోమీటర్లు ప్రయాణం చేసి నీళ్లు ఆదోని నియోజకవర్గం మన ఎక్కడైతే అవసరం ఉందో అక్కడికి ప్రవేశిస్తాయి. సో దీనికి 5 రోజుల సమయం పడుతుంది. 5 రోజుల తర్వాత అంటే ఇప్పుడున్నటువంటి బసాపురం నీళ్ల ట్యాంకులో వారం 10 రోజులకు సరిపడా నీళ్లున్నాయి కాబట్టి తాగునీటి